ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి ఆగస్టు 24వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమే ఆశ్లేష ఈ కర్కాటక రాశి క్రిందికి వస్తాయి. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి 1కి 10 సార్లు కష్టపడవలసి వస్తుంది. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా అధిగమిస్తారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధిక శ్రమ పడవలసి వస్తుంది. నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. ప్రజాకర్షణ బాగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఆగస్టు 24వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారికి ఈ వారం ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. అప్పులు చెల్లించే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం యోగదాయకంగా ఉంటుంది. కార్యం సఫలం ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. సంతాన వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. శుభకార్యాల ఆలోచనలు చేస్తారు. ఆత్మీయులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాల్లోనూ వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అదుపు చేయాలి. అనవసర జోక్యాలు ఇబ్బందులు తెస్తాయి. గొడవలకు దూరంగా ఉండండి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.